అసెండెడ్ మాస్టర్లు ఈ ఆధ్యాత్మిక సాంకేతికతను అభివృద్ధి చేశారు మరియు ఇది ఒక అధునాతన కాంతి స్తంభాన్ని ఏర్పరుస్తుంది. మన భూమి పైన ఉన్న మదర్షిప్ ద్వారా ఇది ఏర్పడుతున్నది. మీ శరీరంలోకి ఈ కాంతి స్తంభం దిగి అగార్తన్ నెట్వర్క్ ద్వారా భూగ్రహం యొక్క మధ్య భాగం వరకు ప్రయాణిస్తున్నది. దయచేసి ఈ ఇన్వొకేషన్ని 3 సార్లు చెప్పండి. నేను స్వచ్ఛమైన తెల్లని కాంతి స్తంభాన్ని నా పైకి దిగి నా చుట్టూ ఏర్పడాలని పిలుస్తున్నాను. నేను I am that I am ఉనికిని పిలుస్తున్నాను. I am that I am ఉనికి నాతో కలిసి నాలో విలీనం అయిపోవాలని అడుగుతున్నాను. నేను స్వచ్ఛమైన తెల్లని కాంతి స్తంభాన్ని నా పైకి దిగి నా చుట్టూ ఏర్పడాలని పిలుస్తున్నాను. నేను I am that I am ఉనికిని పిలుస్తున్నాను. I am that I am ఉనికి నాతో కలిసి నాలో విలీనం అయిపోవాలని అడుగుతున్నాను.
నేను స్వచ్ఛమైన తెల్లని కాంతి స్తంభాన్ని నా పైకి దిగి నా చుట్టూ ఏర్పడాలని పిలుస్తున్నాను. నేను I am that I am ఉనికిని పిలుస్తున్నాను. I am that I am ఉనికి నాతో కలిసి నాలో విలీనం అయిపోవాలని అడుగుతున్నాను. ఇప్పుడు ఆకాశం నుండి దిగుతున్న స్వచ్ఛమైన తెల్లని కాంతి స్తంభాన్ని మీ ద్వారా భూమధ్య భాగం వరకు వెళ్ళడాన్ని విజువలైజ్ చేయండి. మీరు ఈ కాంతి స్తంభంలో కూర్చుని ఉన్నారు. ఊపిరి తీసుకుంటున్నప్పుడు అద్భుతమైన ఈ తెల్లని కాంతిని మీ హృదయంలోకి శ్వాసించండి. మీరు ఊపిరి వదులుతున్నప్పుడు మీ హృదయం నుండి ఈ తెల్లని కాంతిని నిశ్వాసించండి. కొద్దిసేపు మీ హృదయం ద్వారా ఈ తెల్లని కాంతిని శ్వాసిస్తూ నిశ్వాసిస్తూ ఉండండి.
ఈ తెల్లని కాంతిని మీ హృదయంలోకి శ్వాసిస్తున్న ప్రతిసారి మీ హృదయంలో నిశ్శబ్దంగా అస్తర్ కమాండ్ అని చెబుతూ ఉండండి. ఈ శ్వాసించే పద్ధతి ద్వారా అస్తర్ కమాండ్ మదర్షిప్ ఉనికిని మీ శక్తి క్షేత్రంలోకి పిలుస్తున్నారు. మీ హృదయంలోకి శ్వాసిస్తున్న ప్రతిసారి అస్తర్ కమాండ్తో ఉండండి. నిశ్వాసిస్తున్న ప్రతిసారి ఈ కాంతిని మదర్షిప్లోకి పంపిస్తూ ఉండండి. కొద్ది క్షణాలు ఇలా శ్వాసిస్తూ ఉండండి.
నెమ్మదిగా మీ భౌతిక శరీరం యొక్క ఉనికిని ఫీల్ అవుతూ మీరు సిద్ధమైనప్పుడు మీ కన్నులు తెరవండి.